Hi everyone, welcome back to M A Educational Tricks. Telangana డిఎస్సికి సంబంధించి మరి biology క్లాసెస్ అయితే మనం స్టార్ట్ చేసాం కదా. అందులో sixth class సైన్స్లో ఉన్నటువంటి ఐదవ పాఠమైన మొక్కలు మరియు వాటి విధులు అనేటువంటి టాపిక్ని ఈరోజు డిస్కస్ చేద్దాం. దీనికంటే ముందుగా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కావాలి అనుకున్న వాళ్ళ కోసం ఒక వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. దాని యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దాంతో పాటుగా మరి short notes కావాలనుకున్న వాళ్ళు, ఈ సబ్జెక్ట్ యొక్క short notes కావాలనుకున్న వాళ్ళు కూడా వాట్సాప్ ద్వారా మీరు కాంటాక్ట్ అవుతే మీకు short notes అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ whatsapp number కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. అండ్ ఇదివరకే almost tenth class fifth sixth lessons దాకా రికార్డ్ చేయడం జరిగింది. వీలైతే ఎవరైతే tenth class lessons వినలేదు అనుకున్న వాళ్ళు ఆ క్లాసెస్ మీరు వినండి, మీకు చాలా యూజ్ అవుతాయి. ముఖ్యంగా biology స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో SA biology రాసే వాళ్ళకి పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ ఎస్జిటి వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుందన్నమాట. వన్స్ ఆ లెసన్స్ విన్నారు అంటే మీరు ఆన్సర్ ఎక్కడి నుంచి పెట్టినా కూడా, క్వశ్చన్ ఎక్కడి నుంచి ఇచ్చినా కూడా మీరు ఆన్సర్ చేయగలరు. ఓకేనా? ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొక్కలు వా భాగాలు వాటి విధులు చాలా ఇంపార్టెంట్ ఈ టాపిక్. ఎందుకంటే ఇక్కడ బేసిక్ అంశాలు నేర్చుకుంటారు. ఎప్పుడైతే ఈ బేసిక్స్ ఇక్కడ పడతాయో మీకు హయ్యర్లో కిరణజన్య సంయోగక్రియ దగ్గర కానీ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అక్కడ మీకు ఈ లెసన్ అనేది చాలా ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఓకేనా? ఓకే, ఫస్ట్ చూడండి, కొన్ని మొక్కలలో భూమి ఉపరితలం నుంచి పైకి ఎంత ఎత్తు ఉంటుందో అంత లోపలికి వేళ్ళు విస్తరించి ఉంటాయి అంటున్నాడు. ముఖ్యంగా మనకు తల్లి వేరు వ్యవస్థ కలిగినటువంటి మొక్కల్లో ఈ లాంటిది చూడొచ్చు అనమాట. మొక్క ఇలా ఒక పదహైదు మీటర్లు పొడవు ఉందనుకుందాం, దాని యొక్క వేర్లు కూడా లోపల ఎంత పొడవు ఉంటాయంట, పదహైదు మీటర్ల పొడవు ఉంటాయి. అందుకే మొక్కలు అనేవి అంత స్టాండర్డ్గా నిలబడతాయి అనమాట. పునాది ఎంత స్ట్రాంగ్గా ఉంటే మొక్క అంత స్ట్రాంగ్గా నిలబడుతుంది. కాబట్టి ఈ అంశం అనేది దానికి సంబంధించింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బనానా ఆయిల్ను ఎక్కడి నుంచి తయారు చేస్తారంట? పెట్రోలియం నుంచి తయారు చేస్తారు. పెట్రోలియం అనేది మనం ఏమని పిలుస్తాం, దాన్ని నల్ల బంగారం అని పిలుస్తాం. పెట్రోకెమికల్స్ అనేవి వస్తాయి చాలా రకాలైనటువంటి వాటికి. ఇప్పుడు మనం పెట్రోకెమికల్స్నే వాడుతున్నాం. వాటిని సుగంధ ద్రవ్యాల ద్రవ్యాల్లో, లేపనాల్లో, ఇట్లా దాదాపు రెండు వందలకు పైగా లే చాలా పదార్థాల్లో కూడా మనం ఈ పెట్రోలియం పెట్రోకెమికల్స్ అనేవి వాడుతున్నాం. కాబట్టి బనానా ఆయిల్ అనేది కూడా మనకు దేని నుంచి తయారు చేస్తారంటే పెట్రోలియం నుంచి తయారు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ యాపిల్ దాని యొక్క బరువులో నీటి శాతం ఎంత ఉంటుందంట అంటే ఆల్మోస్ట్ ఎనభై నాలుగు శాతం నీరు ఉంటుంది. అదే దోశలో చూసుకుంటే తొంభై ఆరు శాతం నీరే ఉంటుంది. కాబట్టి నీరు అధికంగా కలిగినటువంటి ఆహార పదార్థాలు ఏవి అంటే మనకు అప్పుడు ఏం చెప్తాం, యాపిల్ మరియు దోశ. ఎంత శాతం? ఎనభై నాలుగు, తొంభై ఆరు. Numbers important. Next పుష్పాలు రంగులను కలిగి ఉండి మరి పరాగ సంపర్కం కోసం ఆకర్షిస్తాయి. అంతే కదా, మనకు రెడ్ రోజ్ అని చెప్పేసి, తర్వాత ఆరెంజ్ రోజులు, వైట్ రోజులు, తర్వాత వివిధ రకాలైనటువంటి కలర్స్లో పుష్పాలు అనేవి మనం కనిపిస్తాయి. మందారం కానీ, కనకాంబరం, మల్లె, ఇవన్నీ రకరకాలుగా కనిపిస్తాయి. ఇవన్నీ మరి ఆ ఆకర్షణ పత్రాలు ఎందుకంత రంగురంగులుగా ఉంటుంది అంటే అవి కీటకాలని ఆకర్షించడానికి. అరే అదేం డిఫరెంట్గా కలర్ కలర్ చూపి కనిపించిన వెంటనే మనం ఏమవుతాం, వెంటనే ఆకర్షణకి గురవుతాం. సేమ్ అదేవిధంగానే కీటకాలు కూడా ఆకర్షణకు గురై మరి అక్కడికి పరాగ సంపర్కానికి మరి సహాయపడతాయి కదా అని చెప్పేసి మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి పరాగ సంపర్కం కోసం కీటకాలను ఆకర్షిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు జీడి మామిడిలో పండుగా కనిపించేది నిజానికి అది పండు కాదు, అది ఏంటంటే మనకు పండు యొక్క తొడిమ. మొక్కల కాండం మీద ఉండే చిన్న ఉబ్బెత్తు భాగాల నుంచి కొమ్మలు, ఆకులు, పుష్పాలు అనేవి అభివృద్ధి చెందుతాయి అంటున్నాం. ఉబ్బెత్తు భాగాలు అంటున్నాం. కాబట్టి కాండం పైన మనం అక్కడక్కడ ఏం చూస్తామంటే మనము చిన్న చిన్న ఇట్లా మనకు నోడ్స్ అని పిలుస్తాం. ఓకేనా? నోడ్స్ అంటే వీటిని కనుపులు అంటాం కదా, కనుపుల దగ్గర నుంచే మనకు ఏమవుతాయంటే కాన్ కొమ్మలు కానీ, లేదంటే ఆకులు కానీ, లేదంటే పుష్పాలు కానీ మనకు డెవలప్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఉబ్బెత్తు భాగాలు అంటే ఏంటంటే నథింగ్ బట్ అవి కనుపులు అనమాట. ఓకేనా? ఓకే, జస్ట్ మీరు గుర్తుపెట్టుకున్నది అంతే. నెక్స్ట్ ద్రాక్ష వంటి ఎగబాకే మొక్కలలో కాండం అనేది చాలా బలహీనంగా ఉంటుంది. కాబట్టి అట్లాంటి మొక్కలు కింద పడిపోకుండా ఏం చేస్తారు, పాకడానికి వీలుగా తీగలను కొక్కేలు ఏర్పడతాయి కదా. అంటే ఆ తీగలకు కొక్కేలు అనేవి ఏర్పడతాయి అన్నమాట. అవి ఏం చేస్తాయంటే ఎగబాకడానికి స్ట్రెంగ్త్ని ఇస్తాయి అన్నమాట. కాబట్టి ఎగబాగే మొక్కల్లో ఎగ్జాంపుల్ ఏది అంటే మనకు ద్రాక్ష అనేది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మిరపకాయలో కారం కలిగించే పదార్థాన్ని మనం ఏమంటామంటే క్యాప్సేషియం. ఓకేనా? ఈ క్యాప్సేషియం అనేటువంటి పదార్థం వల్లనే మిరప అనేది కారంగా ఉంటుంది. నెక్స్ట్ అల్లం వంటి మొక్కలలో కాండం అనేది భూమిలో ఉండి ఆకులు భూమిపైన ఉంటాయి కదా. కాండం అల్లం కానీ పసుపు కానీ ఏమవుతుంది, భూమిలో ఆ పదార్థం ఉంటుంది. అయితే అక్కడ నుంచి పైకి మనకు ఆకులు వస్తాయి. కాబట్టి ఈ అల్లం కానీ పసుపు కానీ ఏంటంటే ఇవి కాండం యొక్క రూపాంతరాలు. కాబట్టి ఈ అంశాలు అనేవి మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి వేర్లు రకాలు. మనకు భూమి మీద కనిపించేటువంటి ప్రతి మొక్క యొక్క వేర్లు అనేవి సేమ్గా ఉండవు, ఒకే రకంగా ఉండవు. రెండు ప్రధానమైనటువంటి వేర్ల యొక్క రకాలు అనేవి ఉన్నాయి. అది ఏది అంటే మనకు మొదట ఇది తల్లి వేరు వ్యవస్థ అని పిలుస్తాం, దీన్ని పీచు వేరు వ్యవస్థ అని పిలవడం జరుగుతుంది.
తల్లి వేరు వ్యవస్థలో వేరు అనేది ఎలా ఉంటుందంటే ప్రధానమైనటువంటి ఒక పెద్ద వేరు అనేది ఉంటుంది. దానికి పక్కన ఇలా చిన్న చిన్న వేర్లు అనేవి డెవలప్ అయ్యి ఉంటాయి అన్నమాట. పార్శ్వ వేర్లు అని పిలుస్తారు. మరి రైనీ సీజన్ కాబట్టి మీకు ఆల్మోస్ట్ చుట్టుపక్కల గడ్డి లేదంటే వివిధ రకాలైన మొక్కలు మొలిచే ఉంటాయి. ఒకసారి వీలైతే వాటిని ఇట్లా ప్లక్ చేసి పీకి చూడండి, ఇది తల్లి వేరు వ్యవస్థను కలిగి ఉందా, పీచు వేరు వ్యవస్థను కలిగి ఉందా అని. అదే పీచు వేరు వ్యవస్థలో వేర్లు అనేవి ఎలా ఉంటాయంటే అన్నీ కూడా సమాన లెంతే ఉంటాయి అన్నమాట. ఓకేనా? అన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఒకే రకమైనటువంటి పొడవుతో ఉంటాయి, గుబురుగా పెరుగుతుంది అనమాట. కాబట్టి దాన్ని ఏమంటామంటే పీచు వేరు వ్యవస్థ అని పిలుస్తాం. చూడండి, కొన్ని మొక్కల వేర్లలో ప్రధానమైన వేరు లావుగా మందంగా మారి సన్నని వేర్లను కలిగి ఉంటుంది. ఇది ఏది అంటే తల్లి వేరు వ్యవస్థలో కనిపిస్తుంది అనమాట. బెస్ట్ ఎగ్జాంపుల్ మనం ఏం చెప్పుకోవచ్చు అంటే వేరుశెనగ. వేరుశెనగ కానీ కందులు కానీ ఇవన్నీ కూడా తల్లి వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. అదే కొన్ని మొక్కలలో సన్నగా కేశాల మాదిరిగా ఉండేటువంటి వేర్లు కాండం యొక్క పీఠ భాగం నుంచి బయలుదేరుతాయి. ఇక్కడ కాండం ఉంటుంది కదా, ఈ కాండం యొక్క పీఠ భాగం నుంచి కనిపిస్తాయి అన్నమాట మనకి. కొబ్బరి చెట్టు చూసుకుంటే మనకి కొబ్బరి చెట్టు ఏమో ఎంతో పొడవుగా ఉంటాయి, వేర్లేమో చాలా తక్కువ లెంత్ని కలిగి ఉంటాయి. అవంతా పీచు వేరు వ్యవస్థనే. మొక్కజొన్న కానీ జొన్న కానీ ఈ వీటి సజ్జలు కానీ తర్వాత వరి కానీ ఇవన్నీ ఏంటి అంటే మనకు పీచు వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి అన్నమాట. కాబట్టి వేర్లు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. మరి ఈ వేర్ల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వాటి యొక్క విధులు చూద్దాం. విధులు అంటే మనకి ఎందుకు ఉపయోగపడతాయి వేర్లు అనేవి? ఇవి ఒక పునాదిలాగా సహాయపడతాయి అంటున్నాం కాబట్టి మొక్క స్థిరంగా పాతుకునేందుకు మరి వేర్లు అనేవి సహాయపడతాయి. ఇంకా ఏం చేస్తాయి? నీటిని ఖనిజ లవణాలని కూడా గ్రహిస్తాయి కదా వేర్లు అనేవి. మరి వేర్లలో రకాలు చూస్తే దుంప వేర్లు అనేవి మనకు చాలా ఇంపార్టెంట్. ఎగ్జాంపుల్ ఏంటి అంటే ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడా వేర్లోనే మనం ఆహారంగా తీసుకుంటాం కాబట్టి. ఇంకా వీటిలోనే కర్ర పెండలం అని, కందగడ్డ అని చెప్పేసి కూడా ఉంటాయి. నాకు టెక్స్ట్ బుక్లో ఈ మూడు ఇచ్చాడు కాబట్టి ఈ మూడింటి మీద ఫోకస్ చేయండి. ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకు వేరు యొక్క రూపాంతరాలు. వీటినే దుంప వేర్లు అని కూడా పిలవడం జరుగుతుంది. చూడండి, వేర్లు మట్టి నుండి నీటిని మరియు ఖనిజ లవణాలను గ్రహించి మొక్క యొక్క వివిధ భాగాలకు సరఫరా చేస్తాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకు కాండం. మరి కాండం యొక్క విధి ఏంది అంటే గ్రహి వేర్లు నీటిని ఖనిజ లవణాలను గ్రహిస్తాయి కదా, ఆ గ్రహించిన నీటిని ఖనిజ లవణాలను ఏం చేస్తుందంటే మొక్క యొక్క ఇతర భాగాలకు సరఫరా చేస్తాయి. ఓకే, ఇది బాగుంది. మరి నీరు ఖనిజ లవణాలు ఓకే. తర్వాత ఇంకొక విషయం కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఏంది అంటే పత్రాలలో మనకు కిరణజన్య సంయోగక్రియ ద్వారా గ్లూకోజ్ అనేది తయారవుతుంది కదా. ఈ గ్లూకోజ్ అనేటువంటి పదార్థం కూడా ఏమవుతుందంటే మొక్క యొక్క పత్రాల నుంచి కాండం ద్వారా ఏమవుతుందంటే మరి వేర్లకు ఆహారం అనేది అందించబడుతుంది అనమాట. మరి వేర్లు పెరగాలంటే వాటికి కూడా ఆహారం అనేది కావాలి కదా, కాబట్టి అందుకు కూడా మనకు సహాయపడుతుంది కాండం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పత్రం. పత్రము దాని యొక్క భాగాలు అనేది ఒకసారి చూద్దాం. మరి పత్రంలో పత్రదళంలో ఈనెల యొక్క అమరికను మనం ఏమని పిలుస్తామంటే ఈనెల వ్యాపనం అంటాం. ఇప్పుడు మానవుని యొక్క శరీరంలో అస్థిపంజరం అనేది ఎలా ఉంటుందో మన పత్రంలో కూడా ఈ ఈనెలు అనేవి అస్థిపంజరం లాగా ఒక రకమైనటువంటి స్ట్రక్చర్ అనేది ఇస్తుంది అన్నమాట. ఒక షేప్ ఇస్తుంది. హ్యూమన్ బాడీలో అస్థిపంజరం అనేది మానవునికి ఒక ఆకారాన్ని ఎలా ఇస్తుందో సేమ్ అదే విధంగానే ఈనెల అనేవి కూడా మనకు పత్రంలో పత్ర పత్రానికి ఒక రకమైనటువంటి ఆకారాన్ని ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ పత్రంలోని కొన్ని భాగాలు, ఇంపార్టెంట్ భాగాలు అనేవి చూద్దాం. చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. పత్రదళం అంటున్నాం. ఈ పత్రం అంతా, ఈ భాగాన్ని అంతా మనం ఏమని పిలుస్తామంటే పత్రదళం అంటాం. మధ్యలో ఉన్నటువంటి ఈ ఈనెను ఏమని పిలుస్తామంటే నడిమి ఈనె లేదంటే ప్రధాన ఈనె అని పిలుస్తాం. పక్కన ఉన్నటువంటి వాటిని నెక్స్ట్ పార్శ్వ ఈనెలు అని పిలుస్తాం అన్నమాట. తర్వాత ఇక్కడ మరి పత్రానికి అదేవిధంగా పత్రపీఠానికి మధ్యలో ఉంది కదా, ఈ భాగాన్ని మనం ఏమని పిలుస్తామంటే పత్ర వృంతం అని పిలుస్తాం. అదేవిధంగా మనకి పత్రం అనేది ఇక్కడ మనకి ఒక భాగానికి అతుక్కొని ఉంది కదా, ఈ భాగాన్ని మనం ఏమంటామంటే పత్రపీఠం అని పిలుస్తాం అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనకు పత్రం యొక్క భాగాలు. మనకు చాలా చోట్ల మనకు మరి చెట్లు అనేవి కనిపిస్తాయి. వీలైతే ఒక పత్రాన్ని తీసుకొని ఆ భాగాలను మీరు చెక్ చేయండి. ఓకేనా. ఇది పత్రం యొక్క భాగాలు. అదేవిధంగా పత్రాలు కూడా మనకు రెండు రకాలుగా కనిపిస్తాయి. ఓకేనా. అవి ఏవేవి అంటే జాలాకార ఈనెల వ్యాపనము, అదేవిధంగా సమాంతర ఈనెల వ్యాపనం అని చెప్పేసి రెండు రకాల ఈనెల వ్యాపార వ్యాపార వ్యాపనాలు కనిపిస్తాయి అన్నమాట. మరి మొదటిది చూస్తే ఇప్పుడు ఇదే ఉంది కదా, ఈ పత్రంలో ఈనెలు ఎలా ఉన్నాయంటే ఒక వల మాదిరిగా ఉన్నాయి కదా, దీన్ని ఏమని పిలుస్తామంటే జాలాకార ఈనెల వ్యాపనం అంటాం. పక్కన ఉన్నటువంటి ఈ మొక్కలో చూ ఈ పత్రం చూస్తే ఈనెలు అనేవి ఒకదానికొకటి సమాంతరంగా ఉన్నాయి కాబట్టి దీన్ని ఏమని పిలుస్తామంటే సమాంతర ఈనెల వ్యాపనం అని పిలుస్తాం. ఓకేనా. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ జాలాకార ఈనెల వ్యాపనం కలిగినటువంటి ఆకులు వాటి యొక్క వేర్లు ఎలా ఉంటాయంటే తల్లి వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. చాలా ఇంపార్టెంట్. జాలాకార ఈనెల వ్యాపనం ఉన్నటువంటి మొక్కల్లో తల్లి వేరు వ్యవస్థ ఉంటుంది. సమాంతర ఈనెల వ్యాపనం ఉన్నటువంటి వాటిలో పీచు వేరు వ్యవస్థ అనేది ఉంటుంది. ఇప్పుడు వరే తీసుకుందాం. వరిలో మనకి ఎటువంటి వేరు వ్యవస్థ ఉంటుంది అన్నాం? పీచు వేరు వ్యవస్థ ఉంది అంటాం. కాబట్టి పీచు వేరు వ్యవస్థ ఉందంటే ఖచ్చితంగా దాని యొక్క మొక్కల మొక్కల పత్రాలు ఎలా ఉంటాయంటే సమాంతర ఈనెల వ్యాపనాన్ని కలిగి ఉంటాయి. మందారాన్ని చెప్తున్నాం. మందారాలో మనకు తల్లి వేరు వ్యవస్థను కలిగి ఉంటుంది. మరి మందారం యొక్క ఆకులు ఎలా ఉంటాయి? సేమ్ ఇలానే ఉంటాయి కదా, జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది. కాబట్టి ఈ అంశాలు చాలా ఇంపార్టెంట్. వీటితో పాటు ఇంకొక రెండు అంశాలు నేర్చుకోండి, ఎందుకంటే మీకు హయ్యర్ సెషన్లో బాగా ఉపయోగపడతాయి. తల్లి వేరు వ్యవస్థ, జాలాకార ఈనెల వ్యాపనం. మరి వీటిలో విత్తనాలు ఎలా ఉంటాయంటే ద్విదళ విత్తనాలు అనేవి మనకు కనిపిస్తాయి. దీంట్లో విత్తనాలు ఎలా ఉంటాయంటే ఏకదళ విత్తనాలు అనేవి ఉంటాయి. ఓకేనా? ద్విదళ విత్తనాలు అంటే మన విత్తనాన్ని రెండిటిగా చీల్చొచ్చు అనమాట. వేరుశెనగ ఉంది, కందులు ఉన్నాయి, శనగలు, ఇవన్నీ కూడా ద్విదళ బీజ మొక్కలు అన్నీ కూడా మనకి ఏంటి అంటే తల్లి వేరు వ్యవస్థ, జాలాకార ఈనెల వ్యాపనం. అదే ఏకదళ బీజ మొక్కలు అంటున్నాం, దీన్ని మనం రెండుగా చీల్చలేం. వరి ఉంది, రాగులు ఉన్నాయి, మొక్కజొన్న ఉంది. ఓకేనా? వీట ఇవన్నిటిని మనం ఏం చేస్తాం? రెండుగా చీల్చ పగలగొట్టలేం, రెండు సమాన భాగాలుగా పగలగొట్టలేం. కాబట్టి ఏకదళ బీజ మొక్కలన్నీ కూడా దేన్ని కలిగి ఉంటాయి? పీచు వేరు వ్యవస్థను, సమాంతర ఈనెల వ్యాపనాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? జస్ట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి పత్రం యొక్క విధులు చాలా ఇంపార్టెంట్. మరి పత్రం యొక్క విధుల్లో మరి ఏం సహాయం చేస్తుందంట? శ్వాసక్రియలో ఇది సహాయపడుతుంది అంటున్నాడు. పత్రం కదా, పత్రంలోనే మనకు పత్రరంధ్రాలు అనేవి ఉంటాయి కాబట్టి మనకు పత్రరంధ్రాల ద్వారానే మనకు శ్వాసక్రియ అనేది జరుగుతుంది. ఓకేనా? పత్రరంధ్రాలు మొక్కకు వాతావరణానికి మధ్య వాయువుల వినిమయానికి తోడ్పడుతుంది. ఇక్కడ చూడండి, ఇది ఏంటంటే మనకు మొక్కలో ఉన్నటువంటి పత్రరంధ్రం. ఈ పత్రరంధ్రం చుట్టూ ఎన్ని రక్షక కణాలు ఉన్నాయి? ప్రీవియస్ టెట్ బిట్ అనమాట అది. ఒక పత్రరంధ్రం చుట్టూ ఎన్ని రక్షక కణాలు ఉంటాయంటే గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, రెండు రక్షక కణాలు అనేవి ఉంటాయి. ఓకేనా? కాబట్టి ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి వరంగల్ జిల్లాలో ఎండిన ఆకులపైన సాంప్రదాయక పౌరాణిక చిత్రాలు రంగులతో గీస్తారు. ఏ ప్రాంతము? వరంగల్ జిల్లా. ఈ జిల్లా పేరు బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మొక్కలలో పత్రరంధ్రాలతో పాటు ఇతర భాగాల ద్వారా కూడా అధికమైన నీటిని ఆవిరి రూపంలో విడుదల కావడాన్ని బాష్పోత్సేకము అంటున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్. బాష్పోత్సేకము అనేటువంటి ప్రక్రియ ఎక్కడ జరుగుతుంది అంటే మనకు పత్ర మొక్కలలో జరుగుతుంది. అదే బాష్పీభవనం అనేది ఎక్కడ జరుగుతుంది అంటే మనకు వాతావరణంలో జరుగుతుంది. రెండిటి ప్రక్రియ ఒకటే, బాష్పోత్సేకం ప్రక్రియ ఒకటే, బాష్పీభవనం ప్రక్రియ ఒకటే. బాష్పోత్సేకంలో ఏమవుతుంది? మొక్కలలో మరి వేర్ల ద్వారా నీరు అనేది గ్రహించబడుతుంది కదా, ఆ నీటిని మొక్క అనేది వినియోగించుకుంటుంది. అలా వినియోగించుకున్న తర్వాత కూడా ఏమవుతుందంటే కొంత నీరు అనేది మిగిలిపోతుంది అనమాట. అట్లా మొక్కకు అవసరం లేని నీరు అనేది ఏమవుతుందంటే ఆవిరి రూపంలో మరి పత్రాల ద్వారా, కొన్నిసార్లు కాండంలోని లెంటి సెల్స్ ద్వారా కాబట్టి బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అట్లా నీరు అనేది నీటి ఆవిరి రూపంలో మొక్క నుంచి బయటికి వెళ్ళిపోవడాన్ని మనం ఏమని పిలుస్తామంటే బాష్పోత్సేకము అని పిలవడం జరుగుతుంది. కాబట్టి చాలా ఇంపార్టెంట్. బాష్పోత్సేకము అంటే మొక్కలో జరుగుతుంది. అదే బాష్పీభవనం అంటే ఎక్కడ జరుగుతుంది మనకు? వాతావరణంలో మనం చూ వింటాం, సముద్రాలు కానీ నదులలో కానీ ఏమవుతుంది, నీరు అనేది నీటి ఆవిరి రూపంలో బాష్పీభవనం చెందుతుంది అని చెప్తాం. కాబట్టి అక్కడ ఈ పాయింట్ నేర్చుకుంటాం, కెమిస్ట్రీలో మనం ఈ పాయింట్ నేర్చుకుంటాం. సో నెక్స్ట్ తర్వాత మరి పత్రం యొక్క మరొక ముఖ్యమైన విధి ఏది అంటే కిరణజన్య సంయోగక్రియ. చాలా చాలా ఇంపార్టెంట్. కిరణజన్య సంయోగక్రియ లేనిదే మొక్క మొక్కలు కాదు కదా, భూమి మీద దేని ఏ జీవి యొక్క మనుగడ అనేది సాగదు కదా. మరి మొక్కలే లేకపోతే ఏ జంతువులకు ఆహారం అనేది దొరకదు, చాలా జీవులు అనేవి అంతరించిపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అందులో మానవుడు కూడా ఒకడు. కాబట్టి కిరణజన్య సంయోగక్రియ అనేది ముఖ్యమైనటువంటి విధి, పత్రం యొక్క ముఖ్యమైన విధి, ఆహారం తయారు చేసుకునేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రక్రియ. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక వేరు రూపాంతరాలు చూసినాము. కాండం యొక్క రూపాంతరాలకి ఎగ్జాంపుల్స్. ఇవన్నీ కాండాలు అనమాట. ఏవి? పసుపు, మనం ఆహారంగా తీసుకునే పసుపు ఉంది కదా, అది ఏ భాగము అంటే కాండం. అల్లం, వెల్లుల్లి, బంగాళదుంప, చెరకు, ఇవన్నీ కూడా మనకు కాండం రూపాంతరాలు. కాబట్టి అడగొచ్చు కొన్ని ఎగ్జాంపుల్స్ వచ్చేసి వీటిలో ఏ ఏ భాగాన్ని మనం ఆహారంగా తీసుకుంటున్నాము అని చెప్పేసి. ఇప్పుడు వెల్లుల్లి అన్నాడు, వెల్లుల్లి భూమి లోపల పెరుగుతుంది కదా, ఇది వేరేమో వేరు భాగమేమో అని పెట్టినాం అనుకో బుక్ అవుతాం. వే వెల్లుల్లి అనేది ఏంది? కాండం రూపాంతరం. ఇవి కాండాలు కూడా భూమిలోపే పెరుగు భూమి లోపలే పెరుగుతాయి. ఓకేనా. కాబట్టి ఈ అంశాలు అనేవి ఇక్కడ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మరి మరొక భాగం, మొక్కలోని మరొక భాగం పుష్పం. క్లియర్గా నెక్స్ట్ లెసన్స్లో దీని గురించి డిస్కస్ చేద్దాం. బట్ ఇక్కడ మరి పుష్పము తర్వాత దాని యొక్క భాగాలు అనేవి జనరల్గా ఒకసారి చూడండి. ఓకేనా. పుష్పంలో మనకు ఇక్కడ పురుష ప్రత్యుత్పత్తి భాగాలు ఉన్నాయి, స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు అనేవి ఉన్నాయి. ఇక్కడ మనకి ఈ అండాశయం ఉంటున్నాం కదా, ఈ అండాశయం అనేది మనకి ఏంటంటే స్త్రీ ప్రత్యుత్పత్తి భాగము. అండాశయం పైన ఉన్నటువంటి భాగాన్ని దీన్ని కీలం అంటాం. ఇక్కడ కొన భాగాన్ని కీలాగ్రం అని పిలుస్తాం. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి వాటిని మనం ఏమని పిలుస్తామంటే పరాగకోశాలు అంటాం. ఇవి ఏంటంటే పురుష ప్రత్యుత్పత్తి భాగాలు. తర్వాత మనకి పుష్పంకి రంగురంగుల ఆకర్షక పత్రాలు అనేవి ఉంటాయి కదా, ఇవి ఏ ఎలా ఉంటాయంటే రంగురంగులలా ఉంటుంది. ఇవి ఏం చేస్తాయంటే కీటకాలను ఆకర్షిస్తాయి. తర్వాత ఒక పుష్పం అనేది పండ్లు తయారవ్వడానికి సహకరిస్తుంది. కాబట్టి ఈ అంశాలు అనేవి గుర్తుపెట్టుకోండి. పుష్పం గురించి డీటెయిల్గా మనం తర్వాత నేర్చుకుందాం. నెక్స్ట్ బోన్సాయ్ లేదా వామన వృక్షము, మరుగుజ్జు వృక్షము. ఓకేనా? ఇవి ఏ కల్చరు అంటే పెద్ద చెట్టును కుండీలో పెంచే జపాన్ దేశ సాంప్రదాయక కళ అన్నమాట ఇది. ఓకేనా? ఒక పెద్ద మామిడి పళ్ళ చెట్టును కూడా ఏం చేస్తారంటే దాన్ని కట్ చేస్తూ కట్ చేస్తూ కట్ చేస్తూ వస్తే చిన్న ఆకారంలోకి తీసుకుని రావడం. ఓకేనా? అటువంటి వాటిని మనం ఏమని పిలుస్తామంటే బౌన్సాయి లేదా వామన లేదా మరుగుజ్జు వృక్షం. అనదర్ అంటే ఏమంటారు, మరొక పేర్లు ఉన్నాయి కదా, అవి చాలా ఇంపార్టెంట్. ఏ దేశం యొక్క సాంప్రదాయక కళ అంటే కూడా జపాన్ దేశం అని చెప్పేసి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? కాబట్టి ఈ అంశాలు అనేవి ఈ లెసన్లో ముఖ్యమైన అంశాలు. వీలైతే ఒకసారి లెసన్ విన్న తర్వాత టెక్స్ట్ బుక్ చదవండి, మీకు ఇంకా బాగా క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఓకేనా? మనము వీలైతే ఈ సిక్స్త్ క్లాస్ లెసన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఒక లైవ్ సెషన్ అనేది కూడా మనం పెట్టుకుందాం. ఇంకా డీటెయిల్గా ఆ గ్రూప్ డిస్కషన్లో కూడా మనం చాలా పాయింట్స్ నేర్చుకుందాం. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.